Nellore చుట్టుపక్కల, nellore వారికి మరియు చుట్టుపక్కల జిల్లాల వారికి అపోలో హాస్పిటల్ తరపున మరియు ఆర్థోపెడిక్స్ డిపార్ట్మెంట్ తరపున మేము షోల్డర్ క్లినిక్ అనేది స్టార్ట్ చేస్తున్నాము. సో మెయిన్గా షోల్డర్ క్లినిక్ ఎందుకు స్టార్ట్ చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది అంటే, భుజం సమస్యల్ని చాలా వరకు కొంచెం నిర్లక్ష్యం చేస్తున్నట్లు మాకు అనిపిస్తుంది. అంటే రోజువారీ పేషెంట్స్ చూస్తున్నప్పుడు దీర్ఘకాలికంగా సమస్యలతో సతమతమవుతూ దానికి పరిష్కారం దొరక నొప్పి ట్యాబ్లెట్స్ అలాగే వాడుకుంటూ దానికి ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది తీసుకోకుండా కొంచెం ట్రీట్మెంట్ డిలే అవుతున్నట్టుగా అనిపిస్తూ ఉంది. సో అందుకోసం దీని మీద కొద్దిగా అవేర్నెస్ దాని గురించి, తర్వాత అలాగే ఇటువంటి వాటిని ఎలాగా మొదటి దశలోనే మనము డయాగ్నోస్ చేసుకోవచ్చు, దాని ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అనే దాని మీద కొంచెం అవేర్నెస్ ప్రోగ్రామ్, అలాగే షోల్డర్ క్లినిక్ అనేది కూడా ఈరోజు లాంచ్ చేస్తున్నాము. ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళలో కామన్గా కీలు బిగుసుకుపోవడము, మొదటి దశలో నొప్పులుగా స్టార్ట్ అవుతాయి, లేదంటే స్పోర్ట్స్ ఆడే వాళ్ళలో కొంచెం ఇంజరీస్ జరిగి తర్వాత అవి క్రమేణా ఇబ్బంది జరగడము, నొప్పి తగ్గకపోవడము, ఏదైనా ట్రీట్మెంట్ తీసుకున్నా తగ్గకపోవడము, ఇట్లా జరగడం, అలాగే ఫిట్స్ ఏదైనా వచ్చి కీలు తొలగడము, తర్వాత మళ్ళీ దాన్ని రీపొజిషన్ చేసిన తర్వాత ప్రాపర్గా రెస్ట్ లేకపోవడం, లేదా తొందరగా కదిలించడం ఇలా కావచ్చు, లేదా సివియారిటీ ఆఫ్ ఇంజరీ ఉన్నప్పుడు ఓన్లీ మెడికేషన్స్ వాడుకుంటూ ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోకుండా ఉన్నందువల్ల రావచ్చు. ఈ ఎలక్ట్రిక్ షాక్స్ కానీ వచ్చినా కూడా ఇలా జరగచ్చు. అండ్ కామన్గా జరిగేది అంటే ఏదైనా చిన్న డొమెస్టిక్ ఇంజరీస్, లేదా రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్, లేదా షుగర్ వల్ల, లేదా ఫిట్స్ వల్ల ఇలాంటప్పుడు ఇంజరీస్ జరిగి దానికి ప్రాపర్ ట్రీట్మెంట్ జరగనప్పుడు ఈ నొప్పులు అలాగే ఉండిపోయి మన రొటీన్ యాక్టివిటీస్ కానీ లిమిట్ అవ్వడం అనేది జరుగుతుంది. సో ఇందుకోసం మొదటి దశలో మనం ఎక్స్రే తీసుకుంటాం. అండ్ మెయిన్ హిస్టరీ ఇంపార్టెంట్. ఈ పైన చెప్పిన కారణాలు ఏమైనా ఉన్నాయనేది మనం చూసుకోవడం, అలాగే దానికి సంబంధించి ఎక్స్రేలో ముందు బోన్ పరిస్థితి ఎలా ఉంది, జాయింట్ కరెక్ట్ గ్యాప్ అలా ఉందా లేదా, బాల్ ఏమైనా పక్కకి వెళ్ళినట్టుగా ఏమైనా ఉందా, ఇవన్నీ మనకి ఎక్స్రేలో తెలుస్తాయి. బోన్ డెన్సిటీ కూడా ఎక్స్రేలో తెలుస్తుంది. రెండోది, మనం మందుల ద్వారా కుదరినప్పుడు లేదా జాయింట్లో స్టెబిలిటీ లేనప్పుడు ఎంఆర్ఐ స్కాన్ చేసుకొని దానిలో డ్యామేజెస్ ఏమన్నా, అంటే కప్పుకు సంబంధించిన ఇష్యూ కానీ, ఈ బంతి కీల్లో బాల్కి సంబంధించిన ఇష్యూ, కార్టిలేజ్ ఇష్యూ కానీ, లేదంటే పక్కన లేబ్రమ్ టేర్, బ్యాంకార్ట్స్ అంటారు, పక్కన రొటేటర్ కఫ్ ఇంజరీస్ కానీ, ఇలాగ పక్కన సాఫ్ట్ టిష్యూ ఉన్నవి ఏమైనా డ్యామేజ్ అవుతాయి. వాటిని మనం మొదటి దశలోనే డయాగ్నోస్ చేసి దానికి సంబంధించి చిన్న కీ హోల్ ఆర్థ్రోస్కోపీ ద్వారా దాన్ని రిపేర్ చేయడం అనేది చేసుకోవాల్సి వస్తుంది. బట్ ఇదంతా కూడా మనకి ఎంఆర్ఐ స్కాన్ చేసుకొని ప్రాపర్గా డయాగ్నోస్ చేసిన తర్వాత అప్పుడు మనము సర్జరీ ఎలా చేయాలి ఏంటనేది ప్లాన్ చేసుకోవాలి. సో ఇందులో ముఖ్యంగా మనకి స్టేజ్ వైజ్ అండ్ దానిలో ఉన్న డ్యామేజ్ వైజ్ ట్రీట్మెంట్ అనేది చేసుకోవాల్సి వస్తుంది. సో ఈ రోజు నుంచి మనకి షోల్డర్ క్లినిక్ అనేది స్టార్ట్ చేస్తున్నాము. సో అలాగే డాక్టర్ శశి అండ్ డాక్టర్ విక్రమ్ తన ఈ షోల్డర్ గురించి మీకు ఒక అవేర్నెస్ కలగజేస్తారు.
మీకు తెలుసు, మొదటి నుంచి సీనియర్ కన్సల్టెంట్ డాక్టర్ వివేక్ గారు, డాక్టర్ శశిధర్ రెడ్డి గారు డిపార్ట్మెంట్ ఆఫ్ ఆర్థోపెడిక్స్లో రెగ్యులర్గా సర్వీసెస్ అందిస్తూ ఇనీషియల్గా నార్మల్ కేసెస్ నుంచి కాంప్లికేటెడ్ కేసెస్ చేసుకుంటూ ఆర్థ్రోస్కోపీ, అడ్వాన్స్డ్ ఆర్థ్రోస్కోపీ, నెక్స్ట్ మనమే ఈ రాయలసీమ జిల్లాల్లో ప్రప్రథమంగా రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ స్టార్ట్ చేస్తూ డిపార్ట్మెంట్ ఆఫ్ ఆర్థోపెడిక్స్ని లైక్ ఎవ్రీడే ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. ఈ సందర్భంలో నేను ఇంకొక హ్యాపీ న్యూస్ షేర్ చేసుకునే దానికి ఏంటి అంటే, డాక్టర్ వివేకానంద రెడ్డితో పాటు డాక్టర్ శశిధర్ రెడ్డితో పాటు ఇంకొక కొత్త కన్సల్టెంట్ మనకి డాక్టర్ విక్రమ్ రెడ్డి గారు జాయిన్ అయ్యారు. ఆయనకి అపార అనుభవం ఉంది. అండ్ ఎస్పెషల్లీ అడ్వాన్స్ షోల్డర్ ఆర్థ్రోస్కోపీలో డాక్టర్ గారు కూడా లైక్ స్పోర్ట్స్ ఇంజరీలో బాగా ట్రైన్ అయ్యి వచ్చిన వాళ్ళు. ఈ 10 ఏళ్ల జర్నీలో కొత్తగా డాక్టర్ విక్రమ్ రెడ్డి గారు కూడా కన్సల్టెంట్ ఆర్థోపెడిక్ విభాగంలో చేరిన దానికి ఇంకా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ అన్ని ఫ్యూచర్లో డాక్టర్ విక్రమ్ గారు, డాక్టర్ వివేక్, డాక్టర్ శశి గారు చేస్తూ nellore ప్రజలకి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ అందిస్తారని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
చేసే పనుల్లో మనకి ఇబ్బంది కనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ మనం తేలిగ్గా తీసేసుకొని సివియర్ అయిన తర్వాత మనము హాస్పిటల్కి రావడం జరుగుతుంది. అలాంటి వాటి కోసం అనేసి మనం ఇప్పుడు షోల్డర్ యూనిట్ స్టార్ట్ చేస్తున్నాము. దీంట్లో భాగంగానే మనం రోజువారీ వచ్చే సమస్యల్ని ముందే పసిగడితే మనకి దానివల్ల వచ్చే సమస్యల్ని మనం ట్రీట్ చేసి.
కిడ్నీ ప్రాబ్లం ఉన్న వల్ల కూడా మనకి షోల్డర్ ప్రాబ్లం వచ్చేదానికి ఛాన్స్ ఉంటుంది. సో అందుకని క్రియాటినిన్ ఒకటి ఇంక్లూడ్ చేస్తున్నాము. అదేవిధంగా షోల్డర్ ఎక్స్రే ఒకటి ఇంక్లూడ్ చేస్తున్నాము. ఎక్స్రేలో మనకి బేసిక్ అవగాహన అనేది వస్తుంది, భుజం ఎట్లా ఉందనేది. సో బాల్ తర్వాత సాకెట్ ఈ రెండు పొజిషన్లో ఉన్నాయా లేదా, ఏదైనా పక్కకు జరిగిందా, పైకి వెళ్ళిందా, ఇవన్నీ మనకు వస్తాయి. అదేవిధంగా పైన ఒకటి ఎముక ఉంటుంది, దాన్ని యాక్రోమియన్ అని అంటాము. కొంతమందికి బై బర్త్ తోటి ఈ యాక్రోమియన్ ప్రాసెస్ అనేది కొంచెం వంపు ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే పైన యాక్రోమియన్ ప్రాసెస్ కింద హ్యూమరల్ హెడ్ రెండింటి మధ్య ఒక కండ వచ్చి అతుక్కుంటుంది. అది ప్రెస్ అయిపోయి కొన్ని కొన్ని మూమెంట్స్లో మనకు పెయిన్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో ఈ యాక్రోమియన్ ప్రాసెస్ ఎలా ఉంది, లోపల కండ ఏమైనా ప్రెస్ అవుతుందా లేదా, ఇవన్నీ తెలుసుకునే దానికోసం మనం ఒకటి ఎక్స్రే షోల్డర్ కూడా ఇంక్లూడ్ చేస్తున్నాం ప్యాకేజ్లో. అదేవిధంగా చాలామందికి ఏమవుతుందంటే మెడలో ప్రాబ్లం ఉన్నా సరే ఆ నొప్పి అనేది భుజానికి.